తెలుగు భాష అని చెప్పి రాయప్రోలు సుబ్బారావు గారు చెప్పారు. ఆ మాటని గుర్తుకు చేసుకుంటూ ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక రైతు గేయాన్ని మీ ముందు ఆవిష్కరించడానికి ప్రయత్నిస్తాను. రైతే దేశానికి వెన్నెముక, అతడలిగితే లేదు మనకు అన్నమిక. రైతే దేశానికి వెన్నెముక, అతడలిగితే లేదు మనకు అన్నమిక. కోటి విద్యలు అన్నీ కూటి కొరకన్నారు, కూడు కూడును పాప రైతన్నలున్నారు. కోటి విద్యలు అన్నీ కూటి కొరకన్నారు, కూడు కూడును పాప రైతన్నలున్నారు. నడుమొంచి కష్టించి పాడి పంటలు పెంచి, నడుమొంచి కష్టించి పాడు పంటలు పెంచి, పొట్ట చల్లగుండంగా పోషించు అన్నదాత. రైతే దేశానికి వెన్నెముక, అతడలిగితే లేదు మనకు అన్నమిక. తానేమో పస్తులుండి తిండి పెడుతున్నాడు, సమాజ గమనానికి సాయపడుతున్నాడు. తానేమో పస్తులుండి తిండి పెడుతున్నాడు, సమాజ గమనానికి సాయపడుతున్నాడు. రాత్రనక పగలనక ఆత్రంగా పని చేస్తూ, రాత్రనక పగలనక ఆత్రంగా పని చేస్తూ, సోమరితనమొద్దని చాటి చెప్పే ధీరుడు. రైతే దేశానికి వెన్నెముక, అతడలిగితే లేదు మనకు అన్నమిక. ఎండలో ఎండిన వానలో తడిసిన, చలిలో వణికిన సమస్యలతో నలిగిన, ఎండలో ఎండిన వానలో తడిసిన, చలిలో వణికిన సమస్యలతో నలిగిన, సడలని స్థైర్యంతో సస్యములను అందిస్తూ, సడలని స్థైర్యంతో సస్యములను అందిస్తూ, జాతి సేవలో పునీతుడైపోయినాడు. రైతే దేశానికి వెన్నెముక, అతడలిగితే లేదు మనకు అన్నమిక. అతడలిగితే లేదు మనకు అన్నమిక. అతడలిగితే లేదు మనకు అన్నమిక. ధన్యవాదాలు.